పిఠాపురం మహారాజా కోట ఆవరణలోని టీడీపీ కార్యాలయం నుంచి ప్రారంభమైన భారీ ర్యాలీ మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కోటగుమ్మం మీదుగా మిరపకాయల వీధి వరకు కొనసాగింది ఈ సందర్భంగా మిరపకాయల వీధిలో ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ స్టాల్స్ ను మంత్రి నారాయణ పరిశీలించారు ఇంటింటికి వెళ్లి పథకాల అమలుపై ప్రజల అభిప్రాయాలను తెలుసుకున్నారు మహిళలు హారతులు పట్టి ఘనంగా స్వాగతం పలికారు అనంతరం జరిగిన బహిరంగ సభలో మంత్రి నారాయణ మాజీ ఎమ్మెల్యే వర్మ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ మాట్లాడారు ఈ సందర్భంగా వర్మ గిరీష్ వర్మ చేతుల మీదుగా మంత్రి నారాయణ జ్యోతుల లకు ఘన స్వాగతం జరిగింది ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అల్లవరపు నగేష్ బిజెపి నేతలు గండి కొండలరావు ధాట్ల సూర్యనారాయణ రాజు ఓలెటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు పెద్ద సంఖ్యలో టీడీపీ అభిమానులు కార్యకర్తలు పాల్గొనడంతో పీఠాపురం పొర వీధులు పండుగ వాతావరణాన్ని సంతరించుకున్నాయి మాట <laughs> కొంచెం <laughs>

అంత ముందు ఒక్కరికే వచ్చేవాళ్ళని చాలా చక్కగా చెప్తున్నారు మీ అందరికీ ఒకటే చెప్పేది గత ప్రభుత్వం ఆర్థిక పూర్తిగా నిర్మాణం చేస్తుంది అంటే ఫైనాన్షియల్గా ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలా రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటంటే మనం కట్టే ట్యాక్స్ లేవు రాష్ట్రానికి వేరే ఆదాయాలు ఉండవు దేశానికైనా రాష్ట్రానికైనా మనం కట్టే ట్యాక్స్ లేవు వాటి ఒక ప్లానింగ్ రాకుండా మొత్తం విరుద్ధం చేసేసి ఫైనాన్షియల్ మొత్తం నష్టం చేస్తుంది ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఇరవై వేలు జీతం వస్తుందంటే ఆ భార్యాభర్త మాట్లాడుకుంటాను పారోడు ఎంత ఇవ్వాలా రెంట్ ఉంటే రెంట్ ఎంత ఇవ్వాలా పిల్లల చదువులకి ఎంత తిండికి ఎంత లేదా బ్యాంక్ ఇన్స్టాల్మెంట్ చక్కటి ప్లానింగ్ ఉంటుంది ఒక ప్రభుత్వం ఉంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారి యొక్క గవర్నెన్స్ జరగాలి కానీ గత ఈరోజు మన పార్టీ కార్యక్రమం నియోజకవర్గాల్లో చాలా రంగరంగ వైభవంగా పరుగులు పెడతా ఉంది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ఇచ్చారో మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు పేరు చెప్పి ప్రజలు మోసం చేశాడు చంద్రబాబు పెన్షన్ ఇస్తా అన్నాడు నాలుగు వేలకి ఒకటో తారీఖు నాలుగు వేలు పూర్తిగా ఇచ్చిన ఘనత కూటమిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగా అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి తల్లి కడుపు చోప పెట్టాడు ఒక కొడుక్కి చదివించడం రెండో కొడుకుని పొలాన్ని పంపడం ఈ పరిస్థితి ఉండకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ఎంత మంది పిల్లలుంటే అంత మంది తీసుకోండి అని చెప్పి ఈ రోజు ఇవ్వడం జరిగింది ఈ విధంగా రాష్ట్రం ముందుకెళ్తుంటే ప్రతిపక్షం ఏడుస్తా ఉంది అసీవిత ఏడుస్తా ఉంది అని చెప్పి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నాం మేమున్నాం మీ వెనకాల మీ అడుగులో అడుగేసి నడుస్తాం అని ఒక మనోధైర్యాన్ని కల్పించి ఈ రోజు వరకు ఈ రోజు మనం కింద ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏమున్నా సరే పార్టీని బతికించుకోవాల్సిన అవసరం ఉంది పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది జెల్లాలు పట్టుకున్న పార్టీ కాబట్టి ఈ సంవత్సర కాలంలోని కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చెప్పుకుంటూ మనం ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యలను తెలుసుకుని రాబోయే కాలంలో ఏం చేస్తామని తెలియచెప్పాల్సిన అవసరం మన అందరి మీద బాధ్యత ఉందని ఒక్కసారి మనం చేసుకుంటూ దాన్ని ఉక్కింత ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఒక రోజులేటో వచ్చు రెండు రోజులు ఏటో వచ్చు కానీ వరమ్మ గారికి మంచి స్థానం కల్పించే దిశలో